రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు గత 8 ఏళ్లుగా డిఏ, పీఆర్సీ బకాయిలు సరెండర్ లీవుల రూపంలో 33,000 కోట్లు చేరుకున్నాయని, వాటిని ప్రభుత్వం ఎప్పుడు తీరుస్తుందో స్పష్టం చేయాలని సవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఉద్యోగులకు రావాల్సిన 33,000 కోట్ల బకాయిలు చెల్లింపు విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం వేయాలని సమైక్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కర్ణం హరికృష్ణ, మాగంటి శ్రీనివాసరావు కోరారు. 3 నెలల్లో చెల్లింపులు పూర్తి చేయాలని, అలా కాని పక్షంలో 30% రాయితీతో ఉపాధ్యాయులకు ఇళ్ల స్థలాలను కేటాయించాలని వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు ఉన్న బకాయిలకు బదులుగా ఇళ్ల స్థలాలు ఇచ్చినా ఓకేనని ఏపీ ఉద్యోగ సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ ప్రకటించారు. తామే ఈ ప్రతిపాదనను ప్రభుత్వం ముందు పెట్టామని చెబుతున్నారు. జగన్ రెడ్డి హయాంలో పూర్తిగా ఉద్యోగులు మోసపోయారని, 1వ తేదీన జీతం ఇవ్వాలని అడిగినందుకు జైల్లో పెట్టారన్నారు. ప్రభుత్వం పాత బకాయిలు వరుసగా తీరుస్తుందని, కానీ కొండలా పేరుకుపోయినందున బకాయిలకు బదులు స్థలాలు ఇచ్చినా పర్వాలేదంటున్నారు. ఉద్యోగులకు జగన్ హయాంలో వేధింపులు ఓ రేంజ్లో ఉన్నాయని, ఉద్యోగ సంఘం నేతల్లో కొంతమంది వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకొని ఉద్యోగుల హక్కులను తాకట్టు పెట్టేశారు అని, చివరికి సిపిఎస్ రద్దు చేశామని చెప్పి ఇంకా దారుణమైన స్కీమ్ను ప్రవేశపెట్టామని చెబితే దానికి అంగీకరించారు. చివరికి పీఆర్సీ సహా ఏమీ లేకుండా పోయింది. ఇక ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఉద్యోగులు గతంలో వ్యవహరించిన తీరు వల్ల తమ హక్కులను గట్టిగా అడగలేకపోతున్నారు. ప్రభుత్వమే ఉద్యోగులు అడిగినా అడగకపోయినా డిఏ బకాయిలు చెల్లిస్తూ వస్తుంది. పీఆర్సీపై ప్రస్తుతం ఆర్థిక వెసులుబాటు లేనందున ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. గతంలో సూర్యనారాయణ చంద్రబాబును విమర్శించేవారు. కానీ వైసీపీ హయాంలో ఆయన నెలల తరబడి పోరాడాల్సి వచ్చింది. ఇప్పుడు చంద్రబాబే మేలు చేస్తున్నాడని చెబుతున్నారు.